మేము ఏర్పాటు చేయడం జరిగింది. అది కూడా 10 December 2024 world human rights day రోజున మేము మా యొక్క హ్యూమన్ రైట్స్ ప్రొటెక్షన్ సెల్ అనే ఒక సంస్థని మేము ప్రారంభించడం జరిగింది. గత 3 సంవత్సరాలుగా మేము వేరొక సంస్థలో పనిచేస్తూ మనకంటూ మన రాజమహేంద్రవరానికి ఒక సంస్థ అనేది ఉండాలని మేము రాజమహేంద్రవరం టీం నుంచి మేము చేయడం మొదలుపెట్టడం జరిగింది. చాలా వరకు మేము పేదవారికి న్యాయ సహాయం అందించుట, ఫుట్పాత్ మీద ఉన్నవారికి వెల్ఫేర్ చూడుట, అలాగే విద్యార్థులకు, మహిళలకు, గృహిణులకు సైబర్ నేరాల మీద అవగాహన కల్పించడం చేస్తున్నాము. అలాగే రాజమహేంద్రవరం మన ఎస్పీ గారి ఆధ్వర్యంలో రోడ్డు ప్రమాదాల బారిన పడిపోయి చనిపోతున్న వాళ్ళ ప్రమాదాల నుంచి పబ్లిక్ని అవేర్నెస్ ప్రోగ్రామ్ కోసం మేము హెల్మెట్ అండ్ సీట్ బెల్ట్ కార్యక్రమాలు చేస్తున్నాము. అలాగే మా యొక్క హ్యూమన్ రైట్స్ ప్రొటెక్షన్ సెల్ ఆధ్వర్యంలో నేను చైర్మన్గా ఉంటున్నాను. నా పేరు ఎస్కే అహ్మద్ అలీ. మరియు వైస్ ప్రెసిడెంట్గా మన సిరాజ్ సార్ ఉంటున్నారు. వారు మన రైట్ ఇన్ఫర్మేషన్ సమాచార చట్టం సెల్కి చైర్మన్గా ఉంటున్నారు. అలాగే శ్రీమతి బిందు చౌదరి మేడం గారు ఉన్నారు. ఈ మేడం గారు ఉమెన్స్ అండ్ చైల్డ్ సెల్ చైర్మన్గా ఉన్నారు. అలాగే జాయింట్ సెక్రటరీ సయ్యద్ ఖాజా గారు ఉన్నారు. వారు ఎన్విరాన్మెంట్ డెవలప్మెంట్ అండ్ సోషల్ సర్వీస్గా చేస్తున్నారు. అలాగే ప్రవీణ్ సార్ ఉన్నారు. ప్రవీణ్ సార్ వారు మెడికల్, ఎవరైనా ఫుట్పాత్ మీద ఉన్న వారికి వైద్య సహాయం అందిస్తూ ఉంటారు. అలాగే శ్రీ చెక్కా తాతారావు సార్ ఉన్నారు. ఆయన student and welfare association Andhra Pradesh cell chairman గా ఉంటున్నారు. అలాగే షబ్బీర్ గారు ఉన్నారు, జాయింట్ సెక్రటరీ. ఆయన ముస్లిం మైనారిటీ వింగ్ చైర్మన్ గా ఉంటున్నారు. అలాగే రాజమహేంద్రవరంలో ఉమెన్స్ టీమ్ అనేది ఫామ్ చేయడం జరిగింది. ఆ ఉమెన్స్ టీంలో దుర్గా చరణి మేడం గారు, అలాగే శ్రీమతి కళ్యాణి మేడం గారు, అలాగే మన హ్యూమన్ రైట్స్ మహిళా చైర్మన్ గా, ఉమెన్స్ అండ్ చైల్డ్ చైర్మన్ గా మన శ్రీమతి బిందు మాధురి గారు ఉన్నారు. వీరందరూ కూడా మహిళల యొక్క సమస్యలు, విద్యార్థుల యొక్క సమస్యలు, హాస్పిటల్లో సూసైడ్ చేసుకున్న వాళ్ళ సూసైడ్ అటెంప్ట్ చేసుకున్న వాళ్ళకి కౌన్సిలింగ్ ఇవ్వట, అలాగే మహిళల యొక్క సమస్యల మీద పోరాడటము, కాలేజెస్లోను విద్యాలయాల్లోనూ పిల్లలకి అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కాండక్ట్ చేయడము, అలాగే స్లమ్ ఏరియా పిల్లలకి వైద్య సహాయం అందించడము, వాళ్ళకు విద్య సండే స్కూల్స్ ఏర్పాటు చేయడము జరుగుతుంది. అలాగే మేము చేయబోతున్న కార్యక్రమాలు కూడా మీ పబ్లిక్కి తెలియాలని చెప్పి మేము ఈరోజు మేము మీ మీడియా ద్వారా మేము సహాయం పొందుతున్నాము. మీ ద్వారా మేము మా యొక్క కార్యక్రమాలు ప్రజల్లోకి వెళ్ళాలని మేమందరం కూడా ఇవాళ ప్రెస్ మీట్ ద్వారా మా యొక్క ఉనికి మీకు తెలియపరుస్తున్నాము. మన రాజమహేంద్రవరం టీం నందు విద్యార్థులకు, మహిళలకు, గ్రామీణ ప్రాంతాల వారికి, గిరిజనులకు, వెనుకబడిన తరగతుల వారికి మేము విద్య, వైద్యము, న్యాయ సహాయం అందించడం అవగాహన సదస్సులు ఏర్పాటు చేయడం జరుగుతుంది. అలాగే ఈ ప్రస్తుత కాలంలో సైబర్ నేరాల బారిన పడి ఎంతో మంది వారి యొక్క ధనాన్ని పోగొట్టుకుంటున్నారు. అలాగే సూసైడ్ చేసుకునే పరిస్థితులు కూడా తెచ్చుకుంటున్నారు. అలాంటివి జరగకుండా ఉండటానికి మేము ప్రజల్లో అవగాహన కార్యక్రమాలు, అలాగే కాలేజీల్లో అవగాహన కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. అలాగే విద్యార్థులకు లైంగిక వేధింపుల నుంచి ఆత్మహత్యల నివారణ కార్యక్రమాలు కూడా నివారణ వాళ్ళకి కౌన్సిలింగ్ ఇవ్వడము, జీవితం మీద ఒక ఆసక్తికరమైన ఒక ధైర్యాన్ని కల్పించే విధంగా మేము మా టీం ద్వారా మేము కార్యక్రమాలు చేస్తున్నాము. అలాగే ఫుట్పాత్ మీద ఉన్న వారికి వస్త్రదానము, అలాగే వాళ్ళకి ఏదైనా ఇంజూరీస్ కానీ మెడికల్ హెల్ప్ కానీ ఏమైనా ఉంటే వాళ్ళకి అందిస్తున్నాము. అలాగే మహిళలకు స్కూల్స్ నందు జరుగుతున్న ర్యాగింగ్స్ కానీ లైంగిక వేధింపులు కానీ అటువంటివి జరగకుండా మేము వారికి అవగాహన కార్యక్రమాలు చేస్తున్నాము. అలాగే పబ్లిక్లో ఆహారము మరియు ఆరోగ్యము, ప్రజలకు ఆహారము మరియు ఆరోగ్యం విషయంపై సూచనలు, సలహాలు మేము ఇస్తున్నాము. అలాగే వయోవృద్ధులు, నిస్సహాయులు, బెగ్గర్లకు ఉచిత న్యాయ సహాయం అన్ని కూడా అందిస్తూ మేము ప్రజలకి చేరువుగా మా హ్యూమన్ రైట్స్ ప్రొటెక్షన్ సెల్ work చేస్తుంది. అలాగే మన శ్రీమతి బిందు చౌదరి గారు మహిళల యొక్క సమస్యల మీద నాలుగు ముక్కలు మాట్లాడతారు.
అందరికీ నమస్కారం. ఇప్పుడు ప్రజెంట్ జరుగుతున్న సిచ్యువేషన్ ప్రకారం మహిళల్లో అంటే బర్త్ బేబీ దగ్గర నుంచి డెత్ ఉమెన్ వరకు కూడా చాలా జరుగుతున్నాయి. సో ఈ విషయాల్లో కొంతమంది బయటకు వస్తున్నారు, కొంతమంది బయటకు రావట్లేదు. ఈ విషయాల్లో కూడా మేము అవేర్నెస్ ప్రోగ్రామ్ చేయడానికి ముందుకొచ్చి మేము అవేర్నెస్ ప్రోగ్రామ్ చేయడం జరుగుతుంది. మేము స్లమ్ ఏరియాస్కి వెళ్ళి గుడ్ టచ్ బ్యాడ్ టచ్ గురించి దాని విషయంలో అవేర్నెస్ ప్రోగ్రామ్స్, స్కూల్స్కి వెళ్ళి అక్కడ అవేర్నెస్ ప్రోగ్రామ్స్ ఇవన్నీ చాలా మా మహిళా టీం అందరం కూడా కలిపి జరిపించుకుంటూ వస్తున్నాము. ఈ విషయంలో కూడా మేము చాలా వరకు అంటే 18 ఇయర్స్ బిలో వాళ్ళకి కూడా మ్యారేజెస్ చేసేస్తున్నారు. సో వీళ్ళు బయటికి రాకుండా లోపలే జరుగుతుంది ఇదంతా. కొంతమందికి కొన్ని అవగాహన ఉంది వీటి వల్ల వివాహం విషయంలో, చాలా వరకు లేదు. సో ఈ విషయంలో కూడా మా వరకు కంప్లైంట్స్ వస్తున్నాయి. వీళ్ళు ఏంటంటే పోలీస్ స్టేషన్స్కి వెళ్ళి వీళ్ళు నేరుగా కంప్లైంట్స్ చేయలేకపోతున్నారు. పేరెంట్స్కి భయపడి చెప్పలేకపోవడం ఇలా జరుగుతుంది. ఈ విషయంలో నా వరకు నాకు కంప్లైంట్స్ వస్తే నేను ఆ విషయంలో వాళ్ళతో మాట్లాడి, వాళ్ళ పేరెంట్స్తో మాట్లాడి వాళ్ళకి ఒక అవేర్నెస్ కలిగించి వాళ్ళని సిడబ్ల్యూసి వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేసి వాళ్ళ విద్య విషయంలోనేంటి, వాళ్ళ ఫ్యూచర్ విషయంలోనేంటి వాళ్ళకి గైడెన్స్ ఇవ్వడం జరుగుతుంది. నెక్స్ట్ బెగ్గర్ కేసులు కూడా అలానే ఉన్నాయి. బెగ్గింగ్ చేసుకుంటే చిన్నపిల్లలు కూడా బెగ్గింగ్ విషయాల్లో ఉంచడం జరుగుతుంది. ఆ విషయంలో కూడా వాళ్ళకు కూడా ఒక అవేర్నెస్ కలిగిస్తున్నాం మా మహిళా టీం అంతా. ఇంకొకటి ఏంటంటే చిన్నపిల్లల్ని సేల్ కూడా పెట్టేస్తున్నారు ఇదే బెగ్గింగ్ టీం నుంచి. సో ఆ విషయంలో కూడా మాకు తెలిసి మాకు వచ్చిన కంప్లైంట్ ప్రకారం వాళ్ళ దగ్గరికి కూడా వెళ్ళి వాళ్ళని సేవ్ చేసి సిడబ్ల్యూసి వాళ్ళకి అప్పగించడం జరుగుతుంది. ఈ విధంగా మా హ్యూమన్ రైట్స్ నుంచి మేము చేస్తున్న అవేర్నెస్ ప్రోగ్రామ్స్ అయితే ఇవి. Thank you.
హ్యూమన్ రైట్స్ తరఫు నుంచి మన వైస్ చైర్మన్ గారు అయినటువంటి సిరాజ్ గారు, రైట్ ఇన్ఫర్మేషన్ యాక్ట్ చైర్మన్ గా మన సిరాజ్ గారు ఉన్నారు. వారి అమూల్యమైన నాలుగు ముక్కలు మాట్లాడతారు.
నమస్కారం అండి. హ్యూమన్ రైట్స్ వైస్ ప్రెసిడెంట్ అండి. రైట్ ఇన్ఫర్మేషన్ యాక్ట్ మీద అనేక డిపార్ట్మెంట్లోనూ ప్రజల్లోనూ అవగాహన సదస్సు పెడుతున్నాం. వారికి అవేర్నెస్ తీసుకొస్తున్నాం. ఆ చట్టం మీద అవగాహన తీసుకొచ్చి ఎలా అప్లై చేయాలి, దానికి ఏ రకంగా ఎన్ని రోజులు కాల వ్యవధి ఉంది, దాని నెక్స్ట్ ఆ 30 రోజుల్లో వాళ్ళు రెస్పాండ్ అవ్వకపోతే దాని మీద ఏ రకంగా మనం ముందుకు వెళ్ళాలనే దాని మీద ప్రజల్లో అవేర్నెస్ తీసుకొస్తున్నాం. అలాగే సోషల్ వర్క్స్ కూడా బాగా చేస్తున్నాం. గవర్నమెంట్ హాస్పిటల్స్లోను వారికి ఉన్న వాళ్ళకి, అలాగే బెగ్గర్స్కి, ఆ బెగ్గర్స్కి పర్మనెంట్గా షెల్టర్ కావాలని చెప్పి కమిషనర్ గారిని కలిసి మొన్న రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. మొత్తం అంతా వర్క్ చేసాము. దాదాపు 250 మంది దాకా వచ్చారు. వారు కమిషనర్ గారికి రిప్రజెంటేషన్ ఇచ్చాము మా టీం అంతా కలిసి. దాని మీద కూడా ముందుకు వెళ్తున్నాం. అందరికీ నమస్కారం. ఈ కార్యక్రమం మీరు మీ ప్రెస్ సహకరించవలసిందిగా కోరుతున్నాం.
అలాగే శ్రీ చక్కా తాతారావు సారు మన స్టూడెంట్ అండ్ వెల్ఫేర్ చైర్మన్ గారు, వారి అమూల్యమైన నాలుగు ముక్కలు మాట్లాడవలసిందిగా కోరుచున్నాం.
Good morning friends.
And I thank press people మీరు వచ్చారు. మీరు చాలా పనులు ఉంటాయి, మీరు చాలా ప్రీ ఆక్యుపైడ్ అయినా ఈ కార్యక్రమానికి మీరు వచ్చారు. అట్లాగే మా తోటి కార్యకర్తలు, మా దీంట్లో టీం సభ్యులు అందరూ కూడా మాకు ఇక్కడికి వచ్చి ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్నారు. Everybody is busy in these days. అంటే టెక్నాలజీ పెరిగిన తర్వాత అందరూ చాలా బిజీ అయిపోతున్నారు, వాళ్ళకి టైం ఉండలేదు. ఆయన ఇట్లాంటి మీటింగ్కి రావడం అనేటువంటి చిన్న విషయం కాదు. సరే, ముఖ్యంగా ఈ హ్యూమన్ రైట్స్ ప్రొటెక్షన్ సెల్ సంబంధించినటువంటి కార్యక్రమాలు ఎస్పెషల్లీ అభిషేక్ గారు, అహ్మద్ అలీ గారు అండ్ బిందు చౌదరి గారు, ఇంకా సిరాజుద్దీన్ గారు, ప్రవీణ్ గారు, కృష్ణన్ పాల్ గారు, వీళ్ళందరూ చేస్తున్నటువంటి కార్యక్రమాలకి మోటివేట్ అయ్యి ఎంత కొంత చేయాలి, సామాజిక బాధ్యత ఉందని నేను కూడా దీంట్లో మెంబర్గా education student welfare cell state చైర్మన్గా బాధ్యతలు తీసుకున్నాను. అది బాధ్యతనే అంటాం. ఇక్కడ హ్యూమన్ రైట్స్ దగ్గరికి వచ్చేటప్పటికి యాక్చువల్గా మొత్తం ప్రపంచానికి దిశానిర్దేశం ఏంటంటే Universal Declaration of Human Rights అని యుఎన్ వాళ్ళు 1948లో చేశారు. మన రాజ్యాంగంలో హ్యూమన్ రైట్స్ తయారు చేయడానికి కూడా అది బేసిస్ అన్నమాట. అయితే హ్యూమన్ రైట్స్ ఎవరితో మనం పోరాడి హ్యూమన్ రైట్స్ సాధించుకోవాలంటే అది విషయం తెలుసుకుంటే చాలా చిత్రంగా ఉంటుంది. విషయం ఏంటంటే, ఏదైతే గవర్నమెంట్ ఉందో ప్రజల యొక్క సంక్షేమం కోసం, ప్రజల యొక్క అభివృద్ధి కోసం పాటుపడేటువంటి గవర్నమెంట్, అంటే గవర్నమెంట్ ఏమి కాదు, డెమోక్రసీలో మనంతో ఎన్నుకోబడేటువంటి ప్రతినిధులే. ఆ గవర్నమెంట్కి ఎగ్నెస్ట్గా మనం ఇంప్లిమెంట్ చేయడానికి హ్యూమన్ రైట్స్ కోసం పోరాడతాం. అంటే తోటి వ్యక్తులకు అవమానించినా అది పోరాడతాం, కానీ ఎక్కువ హ్యూమన్ రైట్స్ గురించి పోరాడేది గవర్నమెంట్ మిషనరీ మీద పోరాడుతుంటాం. అంటే ఇది ఎందుకు వస్తుందంటే విధి విధానాల్లో హ్యూమన్ రైట్స్ ఉల్లంఘన చేసినప్పుడు, అంటే ఎక్కువగా గవర్నమెంట్ తరపు నుంచి ఉల్లంఘన చేసినప్పుడు దానికి ఎగ్నెస్ట్గా మనం పోరాడతాం. అది రైట్ టు ఎడ్యుకేషన్, అంటే 14 ఇయర్స్ వరకు, 6 to 14 years వరకు పిల్లలకి రైట్ టు ఎడ్యుకేషన్ అనేది పెట్టినప్పుడు 2009లో 31 ఆర్టికల్ 31A ప్రకారంగా అది ప్రతి ఒక్క విద్యార్థికి కూడా ఒక రైట్ ఉంది. ఎవరు కూడా 14 ఇయర్స్ లోపల వాళ్ళు రోడ్డు మీద తిరుగుతూ స్కూల్కి వెళ్ళకుండా ఉండకూడదు అనమాట. ఒకవేళ ఉంటే ఆ తప్పితే గవర్నమెంట్ది. ఇంకో దీంట్లో విషయం ఏంటంటే పేరెంట్స్ కూడా, అంటే పేరెంట్స్ కూడా పనిష్మెంట్ ఇచ్చేటువంటి సెక్షన్ అది. అలానే ఇంకొక ఆర్టికల్ ఏంటంటే ఆర్టికల్ 21 అనేటువంటిది ఉంది. ఈ ఆర్టికల్ 21 ఏంటంటే right to life and dignity. అంటే ప్రతి ఒక్కరికి, పుట్టిన ప్రతి ఒక్కరికి కూడా జీవించే హక్కు ఉంది. ఆ జీవితంలో వాళ్ళు డిగ్నిఫైడ్ లైఫ్ గా వాళ్ళు వాళ్ళ జీవనాన్ని గడపడానికి వాళ్ళకి రైట్ ఉంది.
ఆ విషయంలో హ్యూమన్ రైట్స్ ప్రొటెక్షన్ సెల్ అంటే మా తరఫున మేమందరం కూడా, అంటే నేను పెద్దగా పాల్పంచుకోలేదు కానీ మా టీం అందరూ కూడా ఫుట్పాత్ మీద ఉన్నటువంటి బెగ్గర్స్ వాళ్ళ దగ్గర ఆధార్ కార్డుల వివరాలు, వాళ్ళ యొక్క అడ్రస్లు ఇవన్నీ తీసుకుని మున్సిపల్ కమిషనర్ గారికి ఇచ్చి అలా బెగ్గర్స్ ప్రాబ్లం అనేటువంటిది ఉండకూడదు.
ఏంటి హ్యూమన్ రైట్స్
ఏంటి what is this, ఈ ఏజ్లో కంప్యూటర్ యుగంలో కొంతమంది ఏమో హాయిగా ఉండడం, కొంతమంది ఏమో ఫుట్పాత్ మీద ఉండడం ఇట్లాగా అవమానంగా ఉంది, మానవ మనుగడకి ఇది బాగుండలేదు అని మున్సిపల్ కమిషనర్ గారికి లెటర్ అవ్వడం, ఆయన ఒక ఛాలెంజ్ విసిరారు. అయితే ఎవరు బెగ్గర్స్ ఉన్నారు, వాళ్ళ వివరాలు ఇవ్వగలరా, వాళ్ళ అడ్రస్ ఇవ్వగలరా, వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు, వాళ్ళ పూర్వం హిస్టరీ ఇవ్వగలరా అని అంటే మన అభిషేక్ గారు చాలా ఛాలెంజింగ్గా తీసుకుని వాళ్ళ వివరాలు అన్ని కూడా తీసుకుని మొత్తం రాజమండ్రి చుట్టుపక్కల ఫుట్పాత్ మీద ఉన్నటువంటి నైట్ అంటే మిడ్ నైట్ వెళ్ళి వాళ్ళు అప్పుడే దొరుకుతారు పడుకోవడం కూడా, మిగతా అప్పుడు బెగ్గింగ్ వేరే చోట వెళ్ళిపోతారు.
చెప్పండి.
అర్ధరాత్రి కూడా వెళ్ళి వాళ్ళ వివరాలు తీసుకున్న వివరాలన్నీ కూడా మున్సిపల్ కమిషనర్ గారికి ఇవ్వడం జరిగింది. సో ఆయన వాళ్ళ మున్సిపల్ కమిషనర్ గారి యొక్క యాక్షన్ కోసం మనం ఎదురు చూస్తున్నాము.
Human rights production
ఇది యాక్చువల్గా ఒక ప్రశ్న రావచ్చు అందరు. ఇప్పుడంటే అభిషేక్ గారు కూడా ఫారెస్ట్ డిపార్ట్మెంట్లో చేస్తున్నారు, సిరాజుద్దీన్ గారు చేసి రిటైర్ అయ్యారు, నేను కూడా ఒక ఆఫీసర్గా చేసి 5 years back retire అయ్యాను.
మీడియా సమావేశం.
అలాగే ఎవరి పనులు ఈయన కూడా ఆయన ఆక్యుపేషన్లో ఆయన ఉన్నారు ఫాస్ట్గా. అయితే ఇన్ని పనులు ఉంటూ ఈ హ్యూమన్ రైట్స్ సెల్లో మీరు ఎందుకు చేస్తున్నారంటే సమాజంలో సభ్యుడిగా మన బాధ్యత ఉంటుంది, సామాజిక బాధ్యత అనేటువంటిది, దాన్నే సోషల్ రెస్పాన్సిబిలిటీ అంటాం. అంటే కంపెనీలకి సిఎస్ఆర్ యాక్టివిటీస్ అంటారు, కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ. ప్రతి వ్యక్తికి కూడా ఆ బాధ్యత ఉంటుంది. అంటే మనం బాగుండడమే కాకుండా సమాజాన్ని కొంచెం పైకి తీసుకురావడానికి, అంటే ఆ ప్రజలకి అవసరమైనటువంటి వాళ్ళకి వాళ్ళ అవసరాలను తీర్చడానికి, వాళ్ళ హక్కులు తెలియపరచడానికి ఇట్లాంటి ఆర్గనైజేషన్ చాలా ఇంపార్టెంట్. అంటే గవర్నమెంట్ పరంగా గవర్నమెంట్ కూడా చేస్తుంది వెల్ఫేర్, సోషల్ వెల్ఫేర్ మెజర్స్. యూజువల్గా డైరెక్టివ్ ప్రిన్సిపల్స్ ఆఫ్ స్టేట్ పాలసీలో ఆర్టికల్ 38, 41, 43 ఈ ప్రకారంగా సోషల్ వెల్ఫేర్, ఉమెన్స్ ఎమాన్సిపేషన్ అంటే ఉమెన్స్ డెవలప్మెంట్, చిల్డ్రన్ వెల్ఫేర్, ఈ డిస్క్రిమినేషన్ అది లేకుండా సొసైటీని డెవలప్ చేసేటువంటి ఆ పాలసీస్ ఉన్నాయి. బట్ అవి కోర్టులో మనం ఛాలెంజ్ చేయలేము. అంటే ఒకరికి ఉద్యోగం ఇవ్వాలని ఖచ్చితంగా ఉద్యోగం రావాలని కోర్టులో ఛాలెంజ్ చేయలేం. కానీ హ్యూమన్ రైట్స్, ఫండమెంటల్ రైట్స్ ఏవైతే ఉన్నాయో, రైట్ టు ఈక్వాలిటీ కానీ, రైట్ టు ఫ్రీడమ్ కానీ, ఈ రైట్స్ మాత్రం ఏమైనా వస్తే కోర్టులో ఛాలెంజ్ చేయొచ్చు. ఒక కేసులో International Airport Authority of India versus Neerja Mirza, ఆ కేసులో ఏమిటంటే 30 air hostess case 35 years లోపులో వాళ్ళని టెర్మినేట్ చేయడం, 35 ఇయర్స్ వచ్చిన తర్వాత టెర్మినేట్ చేయడం, వాళ్ళు జాయిన్ అయిన తర్వాత 4 ఇయర్స్ లోపులో పెళ్లి చేసుకుంటే వాళ్ళని టెర్మినేట్ చేయడం, వాళ్ళు జాయిన్ అయిన తర్వాత వాళ్ళు ప్రెగ్నెన్సీ వస్తే వాళ్ళని టెర్మినేట్ చేయడం, ఇట్లాంటి కండిషన్స్ ఉన్నాయి.
Human rights production cell.
అది government organisation, International Airport Authority of India, Air India వాళ్ళు చేశారు. దీని మీద కేసు వేస్తే అప్పుడు సుప్రీంకోర్టు వాళ్ళు స్పందించారు. ఏంటి, what is this, వాళ్ళు విమెన్ అన్నంత మాత్రాన వాళ్ళని డిస్క్రిమినేట్ చేయడం ఏంటి, వాళ్ళకి అన్యాయం చేయడం ఏంటి, వాళ్ళకి 35 సంవత్సరాలకు జాబ్ అయిపోవడం ఏంటి, వాళ్ళకి ప్రెగ్నెన్సీ వస్తే వాళ్ళు టెర్మినేట్ చేయడం ఏంటి? అసలు సొసైటీ ఒక ప్రపంచంలో నడుస్తుందంటే హ్యూమెన్ వాళ్ళ యొక్క ఆ ప్రెగ్నెన్సీ బేర్ చేయడం, వాళ్ళు బాధపడడం, వాళ్ళు చూసేయడం, దానివల్ల కూడా మనకి ఆ పాపులేషన్ అయితే వస్తుంది. దాన్ని ఒక పనిష్మెంట్ గా చేయడం ఏంటని సుప్రీంకోర్టు మొట్టికాయలేసి ఆ సవరణలో అది కూడా మార్చింది. అట్లాగే కొన్ని పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ అనేవి కొన్ని ఉన్నాయి. అంటే ఏమైనా ప్రాబ్లం వస్తే మనమే వేయచ్చు ఒక కేసు. అట్లాగే ఎంసీ మెహతా ఆయన యూనియన్ ఆఫ్ ఇండియా మొత్తం సెంట్రల్ గవర్నమెంట్ మీద చాలా కేసులు వేశారు. ఒకటి శివకాశిలో చైల్డ్ లేబర్ కోసం వేశారు. తర్వాత ఎన్విరాన్మెంట్ అంటే మన చుట్టుపక్కల పరిశుభ్రమైనటువంటి వాతావరణం కావాలని వేశారు. ఆయన కేసులు కూడా చాలా వరకు చేస్తారు. అలాగే డిఎస్ నకారా అనేటువంటి ఒక ఆయన రిటైర్ అయినటువంటి పెన్షనర్స్కి పెన్షన్ అనేటువంటి ప్రివిలేజ్ కాదు, ఒక హక్కు అని ఆయన కూడా సుప్రీంకోర్టులో కేసు వేస్తే అది కూడా పెన్షనర్స్కి పరగా వచ్చింది. అంటే హ్యూమన్ రైట్స్ ఇంప్లిమెంట్ చేయాలి అంటే దానికోసం పోరాడాలి. ఒక వ్యక్తి వల్ల సాధ్యం కానటువంటిది ఒక గ్రూప్ వల్ల సాధ్యమయ్యేటువంటి అవకాశం ఉంటుంది. అంటే మున్సిపల్ కమిషనర్ గారి దగ్గరికి నేను ఒక్కడే వెళ్తే ఆయన రెస్పాండ్ కాకపోవచ్చు. బట్ ఒక హ్యూమన్ రైట్స్ ఆర్గనైజేషన్ ప్రకారంగా పద్ధతిలో వెళ్తే ఖచ్చితంగా ఆయన స్పందించవచ్చు. స్పందిస్తారు. కాబట్టి మనం ఈ గ్రూప్గా ఈ యాక్టివిటీస్ అవి చేస్తున్నాము. నేను అబ్జర్వ్ చేస్తుంది ఏంటంటే హ్యూమన్ రైట్స్ సెల్లో దీంట్లో సర్వీస్ పార్ట్ ఎక్కువ ఉంది. అంటే హ్యూమన్ రైట్స్ ఇంప్లిమెంట్ చేయడం దీనికంటే సర్వీస్ పార్ట్ ఎక్కువ ఉంది. సో దానికి నేను బాగా ఇంప్రెస్ అయ్యాను. ఇంకా కూడా ముందు ముందర కార్యక్రమాలు చేస్తామని చెప్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ కూడా నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తాను. Thank you.
ఇప్పుడు మన human rights protection cell treasurer Shri Praveen గారు నాలుగు ముక్కలు మాట్లాడతారు. ఒకళ్ళు ఉన్నారండి, దాంతో అయిపోయినట్టే.
Subhash.
Media మిత్రులందరికీ నమస్కారం. నా పేరు ప్రవీణ్ కుమార్. మీడియా మిత్రులందరికీ నమస్కారం అండి. నా పేరు ప్రవీణ్ కుమార్. నేను హ్యూమన్ రైట్స్ ప్రొటెక్షన్ సెల్ ఆంధ్రప్రదేశ్కి ట్రెజరర్గా ఉన్నాను. అలాగే మెడికల్ సర్వీసెస్ సెల్కి డైరెక్టర్గా కూడా వర్క్ చేస్తున్నాను. ఏంటంటే మా హ్యూమన్ రైట్స్ ప్రొటెక్షన్ సెల్ నుండి ఎవరికైనా వైద్య సహాయం కావాలన్నప్పుడు ఇమీడియట్గా నేను రెస్పాండ్ అవుతాను. ప్రథమ చికిత్స అందించడం ద్వారా వాళ్ళకి మెరుగైన వైద్య సహాయం అందించడానికి ప్రభుత్వ ఆసుపత్రికి వారిని తరలించి వెంటనే ఇమ్మీడియట్ వైద్య విభాగానికి వాళ్ళని షిఫ్ట్ చేసి వాళ్ళకి వైద్యం అందే విధంగా నేను చూస్తాను. అలాగే ఎవరికైనా ఏదైనా బ్లడ్ అవసరమైనా లేదంటే ఎక్కడైనా ఎమర్జెన్సీగా యాక్సిడెంట్ అయినా ఇమ్మీడియట్గా నా నోటీస్కి వస్తే డెఫినెట్గా నేను రెస్పాండ్ అయ్యి వాళ్ళకి ప్రథమ చికిత్స అనేది అందజేసి వాళ్ళకి మెరుగైన వైద్య సహాయం కోసం నేను ఇమ్మీడియట్గా వాళ్ళకి ప్రభుత్వ ఆసుపత్రికి తరలించే విధంగా నా సహాయం అనేది నేను ఉంటుందని చెప్పి మా హ్యూమన్ రైట్స్ సెల్ నుంచి నేను తెలియజేస్తున్నాను.
ఇప్పుడు మన హ్యూమన్ రైట్స్ నుంచి క్రిస్టియన్ మైనారిటీ నుంచి క్రిస్టియన్ పౌల్ సార్ మాట్లాడతారు. వారు Christians and ST SC minority welfare సంబంధించిన చైర్మన్ గా ఉంటున్నారు. వారు మన హ్యూమన్ రైట్స్ తరఫు నుంచి ఆయన చేస్తున్న కార్యక్రమాలు మీడియా మిత్రులకు తెలియపరుస్తారు.
మీ అందరికీ మరొకసారి ప్రత్యేకమైన వందనాలు. హ్యూమన్ రైట్స్ ప్రొడక్షన్ సెల్ యొక్క మరి బృందం నుండి, స్టాఫ్ నుండి మరి ప్రత్యేకంగా ప్రెస్ క్లబ్ వారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు మేము తెలియజేస్తూ ఉన్నాము.
పెట్టండి సార్.
నా పేరు డాక్టర్ మల్లా క్రిస్టియన్ పాల్,
కొట్టింది.
కొవ్వూరు మండలం ఈస్ట్ గోదావరిలో ఒక బోధకునిగా, సువార్తికునిగా నేను పనిచేస్తూ ఉన్నాను. హ్యూమన్ రైట్స్ ప్రొడక్షన్ సెల్లో నేను ప్రత్యేకంగా క్రిస్టియన్ మైనారిటీ తరపున డిస్ట్రిక్ట్ డైరెక్టర్గా క్రైస్తవులపై జరుగుతున్నటువంటి దాడులను గూర్చి నేను నియమింపబడి ఉన్నాను. ఇందులో మా టీం అంతా కలిపి ఆయా ప్రోగ్రాలు చేయడానికి మరి మేమెంతో సహాయపడుతూ ఉన్నాం. క్రైస్తవులపై జరుగుతున్నటువంటి ఆయా ప్రాంతాల్లో ఆ దాడులను మరి మేము ఖండిస్తూ మేము చేయగలిగినటువంటి సహాయ సహకారాలు మరి చేస్తూ ఎంతగానో మేము వారిని ప్రోత్సహిస్తున్నాం, సహాయపడుతూ ఉన్నాం. ఒక క్రైస్తవులకే కాకుండా మానవత్వమును కలిగినటువంటి వ్యక్తులుగా విజయవాడలో జరిగిన ఆ వరద బాధితులకు ఎన్నో సహాయ సహకారాలు హ్యూమన్ రైట్స్ మరి ప్రొడక్షన్ సెల్ ద్వారా మేము ఎన్నో కార్యక్రమాలు చేయడం అనేది జరిగింది. అంతేకాకుండా అనేక మంది పేదలైనటువంటి వారికి మరి వస్త్రాలు ఇవ్వడమే కాకుండా వారి యొక్క మినిమం నీడ్స్ని ఆయా సందర్భాల్లో తీర్చడానికి కూడా మేము ముందుకు వెళుతూ ఉన్నాం. ఆయా కార్యక్రమాన్ని ఇప్పటికే మేము చేసి ఉన్నాం.
ఏదేమైనా మరి హ్యూమన్ రైట్స్ ప్రొడక్షన్ సెల్ ద్వారా ఎంత మంచి అవకాశాన్ని కల్పించి ఆయా ప్రాంతాల్లో, ఆయా గ్రామాలలో మా పరిధిలో మేము తెలిసిన కార్యక్రమాలన్నీ కూడా చేయడానికి మరి హ్యూమన్ రైట్స్ ప్రొడక్షన్ సెల్ ద్వారా అనేకమైనటువంటి కార్యక్రమాలు ఇప్పటికే చాలా చాలా ప్రాంతాల్లో చేసి ఉన్నాం. ఇలాగ ఒక టీముగా మేము ఉండి వ్యక్తిగతంగా వారి వారి పరిధిలో అనేకమైనటువంటి విషయాలు చర్చించుకుని అభిషేకం గారి ద్వారా కొన్ని విషయాలు సంగతులను తెలుసుకుని మరి సహాయపడడానికి మాకెంతో దోహదం కలిగించినటువంటి హ్యూమన్ రైట్స్ ప్రొడక్షన్ సెల్ వారికి, మీడియా ప్రతినిధులకి మరొకసారి ఈ సభాముఖంగా మేము ప్రత్యేకమైన కృతజ్ఞతలు మా స్టాఫ్ అంతా కూడా చెప్పుకునేటువంటి అవకాశాన్ని మరి కలిగించినటువంటి అభిషేక్ గారికి ప్రత్యేకమైన కృతజ్ఞతలు చెల్లిస్తూ, మరి మా నోటీస్కి వచ్చిన ప్రతిదాన్ని కూడా మరి క్రిస్టియన్ మైనారిటీలో ఉన్నటువంటి మేము సమస్యలే కానీ, ఆర్థిక పరమైన విషయాలే కానీ, ఒకవేళ కొన్ని సందర్భాల్లో వరదలు అలాంటివి వస్తున్నప్పుడు మరి మానవత దృక్పథంతో కుల మత భేదం లేకుండా వారందరికీ కూడా గత దినాలలో మేము ఎంతగానో సహాయపడ్డాం. ఈ విషయాలన్నీ కూడా చేయడానికి వ్యక్తిగతంగా అయితే చేయలేము, కానీ హ్యూమన్ రైట్స్ ప్రొడక్షన్ సెల్ ద్వారా ఈ బాధ్యతలను చేయడానికి పరమ తండ్రి అయినటువంటి దేవుడు మాకు ఇట్టి అవకాశాన్ని కల్పించారు. మరొకసారి మరి హ్యూమన్ రైట్స్ ప్రొడక్షన్ సెల్ యొక్క సభ్యులకు, మరి మీడియా మిత్రులకు మరొకసారి మా ప్రత్యేకమైన కృతజ్ఞతలు చెల్లిస్తూ ఈ నా మాటలు ముగిస్తున్నాను. Thank you all.
అయిపోయింది. చిన్న సర్టిఫికెట్ ఇచ్చుకుంటాం మేము. మాట్లాడచ్చు. హ్యూమన్ రైట్స్ ప్రొటెక్షన్ సెల్ తరపు నుంచి బెస్ట్ ఆఫ్ the పీపుల్గా సిరాజ్ గారికి అవార్డు ఇస్తున్నాము. అలాగే ఎడ్యుకేషన్ చైర్మన్గా చక్కా తాతారావు సార్కి మేము అవార్డు ఇస్తున్నాము. అలాగే మన క్రిస్టియన్ పౌల్ సార్కి క్రిస్టియన్ మైనారిటీ తరపు నుంచి వారికి అవార్డు ఇస్తున్నాము.
అది కింద పెట్టండి, కింద పెట్టండి, కింద పెట్టేసి ఉండు. అదిలే అలా.
ఈర్పిన బిందు చౌదరి గారు ఉమెన్స్ అండ్ చైల్డ్ చైర్మన్ గా వారికి అవార్డు ఇస్తున్నాము. అలాగే ప్రవీణ్ సార్ గారికి మెడికల్ సర్వీస్ నుంచి అవార్డు ఇస్తున్నాం వారికి. అలాగే మహిళా ఉమెన్స్ అండ్ చైల్డ్ డైరెక్టర్ గా
ఇలా సార్ ఫ్రంట్కి వచ్చామని చెప్పండి.
ఫ్రంట్కి వచ్చి తీసుకో.
ఎలా వచ్చాడు? ఎలా వచ్చాడు?
నేను ఫ్రెండ్ కాదా?
మీరు ఫ్రంట్కి వచ్చి
కళ్యాణి మేడం గారికి ఉమెన్స్ అండ్ చైల్డ్ డైరెక్టర్ గా వారికి అవార్డు ఇస్తున్నాము. అలాగే దుర్గా చరణి మేడం గారికి ఉమెన్స్ అండ్ చైల్డ్ డైరెక్టర్ గా వారికి అవార్డు ఇస్తున్నాము. అలాగే బిందు మేడం గారు ఎవరండి? రండి, పర్లేదు రండి. ఉమెన్స్ అండ్ చైల్డ్ చైర్మన్ గా, ఉమెన్స్ అండ్ చైల్డ్ చైర్మన్ గా శ్రీమతి కీర్తన బిందు చౌదరి గారికి అవార్డు ఇస్తున్నాము.
ప్రవీణ్ ప్రవీణ్
Best of the year work చేసినందుకు ఇస్తున్నాము. అలాగే డాక్టర్ మధు గారికి హ్యూమన్ రైట్స్ తరఫు నుంచి అవార్డు ఇస్తున్నాము. అలాగే అరుణ్ గారికి
అరుణ్,
రాత్రి పగలు అహర్నిశలు కష్టపడుతూ వారి సర్వీస్ను మెచ్చి అవార్డు ఇస్తున్నాము. అలాగే ఇంకా ఇచ్చారా?
అందరు నుంచో పెట్టారా?
ఇంకో మేడం మహేష్ సార్కి హ్యూమన్ రైట్స్ తరఫు నుంచి బెస్ట్ ఆఫ్ the award ఇస్తున్నాము. అలాగే సునీల్ గారికి అవార్డు ఇస్తున్నాము. అందరూ అవార్డ్స్ నా మీరు చెప్పండి.
అభిషేక్ అహ్మద్ స్టేట్ ప్రెసిడెంట్ గారికి అవార్డు పాపారావు గారి చేతుల మీద.
ఇక్కడ
మీరు రండి.
అందరూ కూడా అవార్డ్స్ పట్టుకుని నుంచోండి.
నేను ఒకసారి అందరూ నిల్చోండి.
అరుణ్ గారు
అరుణ్ గారు రండి.
రండి. ఇదిగో ఇటు
గత 3 సంవత్సరాలుగా
ఇటు ఇటు
రాత్రి పగలు కష్టపడి పేదవారికి, నిస్సహాయ పరిస్థితుల్లో ఉన్న వారికి ఆదుకుంటూ సమయము సందర్భం చూడకుండా మంచి సర్వీస్ అందించిన ప్రతి ఒక్కరికి కూడా మన హ్యూమన్ రైట్స్ ప్రొటెక్షన్ సెల్ చైర్మన్గా మరియు సిరాజ్ గారి ఆధ్వర్యంలో మా టీం తరపు నుంచి అందరికీ కూడా best of the work human rights నుంచి అవార్డ్స్ ఇవ్వడం జరిగింది.
ఇదిగో అటు.
ఈ కార్యక్రమాన్ని పురస్కరించుకుని మీడియా సభ్యులందరూ కూడా మా యొక్క కార్యక్రమాల్ని, మేము చేస్తున్న వర్క్ని ప్రోత్సహించవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నాము. జై హింద్.